గన్నవరం నియోజకవర్గంలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయనున్న కృష్ణాజిల్లా YCP మహిళా వింగ్ సెక్రటరీ ప్రత్తిపాటి అరుణకుమారి మీడియాతో మాట్లాడారు. గన్నవరం టీడీపీ వైఎస్ఆర్సీపీ అభ్యర్థులపై తీవ్ర విమర్శలు చేసిన కృష్ణాజిల్లా YCP మహిళా వింగ్ సెక్రటరీ ప్రత్తిపాటి అరుణకుమారి ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 2014 నుంచి నా రాజకీయ ప్రస్థానం జరిగిందని, 2019లో జెడ్పీటీసీగా పోటీ చేశానని తెలిపారు. గత ఎన్నికల ముందు గన్నవరం నియోజకవర్గంలో YCP ఇన్ఛార్జిగా జగన్మోహన్ రెడ్డి యార్లగడ్డ వెంకట్రావును నియమించారు. యార్లగడ్డ వెంకట్రావు నువ్వు దళిత మహిళవు, నువ్వు ఏం చేయలేవు, వాళ్లకు వీళ్లకు పనిచేస్తావేమిటి అనేవారు. కేవలం దళిత మహిళ కాబట్టి చిన్న చూపు చూశారు. 10 సంవత్సరాలుగా ఉన్న వారికి గుర్తింపు లేదు. కొత్తగా వచ్చిన వారికి YCP వారు అవకాశం ఇస్తున్నారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు అధ్యక్షులు రాము తదితరులు పాల్గొన్నారు.
మాకు రోజా గారు మాకు ఇన్ఛార్జ్ అండి, ఆవిడ మహిళా ఇన్ఛార్జ్. మా అందరికీ మీటింగ్ ఒకటి పెట్టారండి. పెట్టి, అమ్మ మనం ఇప్పుడు మన విజయమ్మ గారిని కానీ షర్మిల గారిని కానీ మనం మీటింగ్ పెట్టుకోవాలి అంటే ఎవరి కాన్స్టిట్యున్సీలో వాళ్ళు లేడీస్ ఉన్నారు కదా, వాళ్ళందరూ గ్రామాల్లోకి వెళ్ళి మన పార్టీ గురించి ప్రచారం చేయండి. కేవలం అంటే గ్రామానికి ఒక 5 లేడీస్ని మీరు గనక ఇది చేసుకుంటే ఒక్కొక్కళ్ళు గ్రామానికి ఒక్కళ్ళు వచ్చినా సరే పెద్ద మీటింగ్ అవుతుంది. ఆ విధంగా మీరు పని చేయండి అని చెప్పి మాకు ఒక ఆర్డర్ వేశారు మాకు. అది కూడా మేమేంటి అంటే మేము పార్టీకి కష్టపడేవాళ్ళం కాబట్టి ఆ పార్టీకి పని చేయాలి అని చెప్పి ఆ విషయాన్ని వెంకట్రావు గారికి చెప్పామండి. సార్ మీరేం చెయ్యొద్దు మాకు, జస్ట్ ఎవరైతే ఆల్రెడీ అందరికీ చెప్పానండి, అందరితో మాట్లాడానండి. మాట్లాడినా కానీ ఎవరు అమ్మ నువ్వే సర్దుకుపో అంటున్నారే కానీ ఆ మనసు హర్ట్ అవుతుందేమో, ఎందుకు ఈవిడ ఇంత ఇదిగా అందరితో చెప్తుంది, అందరితో మాట్లాడుతుంది, ఎందుకు ఎవరు కూడా నన్ను అంటే నా బాధను ఎవరు అర్థం చేసుకోలేదు. అంటే ముందు చెయ్యండి తర్వాత చూద్దాం అన్నారు. 2019లోనే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా అమ్మ ఎందుకు మనం తర్వాత మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏదో ఒకటి చూద్దాం, మీరు కానివ్వండి చెయ్యండి అని పార్థసారథి గారి ఆఫీస్లో ఉన్నప్పుడు చెప్పారు ఆయన. చెప్పి కూడా పదవి అయిపోయింది కదా, ఒక దళిత మహిళగా పనిచేస్తున్నాను, ఎవరు అంటే పార్టీ ఒక అది మనకి ఒక ఇది ఇచ్చినప్పుడు దాని మీద మనం స్టాండ్ అవ్వాలనేది నా ఇదండి ఎజెండా. ఎప్పుడైనా సరే మనం స్ట్రైట్గా వెళ్ళాలి, మన పని మనం చేసుకోవాలి, ఎవరిని కించపరచడం అనేది నాకు అలవాటు లేదు అసలు. స్ట్రైట్గానే వెళ్తాను, పని చెప్తారు ఆ పని వరకే చేస్తా. కానీ అందరిలాగా కాళ్ళు పట్టుకొని కూర్చొని మాట్లాడాలి, కాళ్ళు విసకాలి, అందరు చెయ్యాలి అంటే మాత్రం నా వల్ల కాదండి. మేము మనం ఉన్నది అంటే నేను ఒక దళిత మహిళగా మనందరూ పేద ప్రజలే, మా వాళ్ళంతా పేద ప్రజలే. వాళ్ళందరినీ ఒక పైకి తీసుకురావాలి అంటే అట్లీస్ట్ ఒకళ్ళన్నా పైలో స్థాయిలో ఉండాలి కదా, అందుకోసమే.